పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం కష్ట.
నా పేరు గోలి శ్యామల. ఆ, నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాను. ఫిఫ్టీ టూ ఇయర్స్ నాకు ఇప్పుడు. ఆ, పుట్టి పెరిగిందంతా కూడా సామర్లకోట, ఒక చిన్న రైతు కుటుంబం. కానీ ఈ రోజు స్విమ్మింగ్ లో విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి కాకినాడ వరకు రీచ్ అవడం జరిగింది. ఈ స్విమ్మింగ్ ప్యాటర్న్ వచ్చి ఆర్కే బీచ్ లో స్టార్ట్ అయింది. కాకినాడ ఎన్టీఆర్ బీచ్ లోనే ఎండ్ చేయాలని మేము అనుకున్నాము. అప్పటి వరకు కూడా ల్యాండ్ టచ్ చేయలేదు, ఓన్లీ బోట్ లోనే స్విమ్మింగ్ చేసి బోట్ లోకి వెళ్ళటం జరిగింది. చాలా ప్రౌడ్ గా ఉందండి, ఎందుకంటే అది అంత చిన్న సంగతి కాదు. రెండు సంవత్సరాల కల, ఎంతో ట్రైనింగ్, ఎంతో క- కఠిన శ్రమ. అండ్ మనకి చాలా తినాలనిపిస్తుంది, కానీ అన్ని తినకూడదు. ఎంతో క- కఠినంగా మనసు శరీరము నిగ్రహించుకొని దాన్ని ఒక ఆ, క్రమశిక్షణతో ట్రైన్ చేసుకుని ఆ, రోజుకి ట్వంటీ కిలోమీటర్స్, టెన్ కిలోమీటర్స్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తూ, వర్కౌట్స్ చేస్తూ, జిమ్ చేస్తూ అండ్ యోగా చేస్తూ, మెడి.